మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావుకు మావోయిస్టుల పేరుతోని బెదిరింపు కాల్ వచ్చింది. ఈ రోజు సాయంత్రంలోగా నిన్ను చంపుతామని ఫోన్ చేసిన ఆగంతకుడు మధ్యప్రదేశ్ రాష్ట్రం నుండి మావోయిస్ట్ అని చెప్పాడు. దీంతో గుర్తు తెలియని వ్యక్తి ఇలా బెదిరించినందుకు రాష్ట్ర డీజీపీ, మెదక్ ఎస్పీ, ఇతర ఉన్నతాధికారులకు రఘునందన్ రావు ఫిర్యాదు చేశారు. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడలోని క్రాంతి కిన్ పాఠశాలలో ఓ ప్రోగ్రాంకు హాజరైన రఘునందన్ రావుకు బెదిరింపు కాల్ వచ్చింది. ఆ సమయంలో ఫోన్ లిఫ్ట్ చేసిన రఘునందన్ రావు పీఏకి ఈ సమాచారం అందింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి ఈ బెదిరింపు కాల్పై ఆరా తీస్తున్నారు.
ఇప్పటి క్రితం దమ్మాయిగూడలోని ఒక ప్రైవేట్ స్కూల్లో హాజరయ్యేటువంటి కార్యక్రమానికి వచ్చినప్పుడు నా ఫోన్కి మధ్యప్రదేశ్లోని ఒక నెంబర్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పి Maoist People's War Maoist Party నాయకుల పేరిట మాట్లాడుతూ ఇప్పుడే మావోయిస్ట్ పార్టీ దళం మధ్యప్రదేశ్ నుంచి బయలుదేరిందని, ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపల రఘునందన్ రావు అనేటువంటి మెదక్ ఎంపీని చంపేస్తామని, ఆయనని హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి చెప్పి ఫోన్ పెట్టేయడం జరిగింది. నేను ఆ సమయంలో వేదిక పైన ఉండడంతో నా పిఏ ఆన్సర్ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితం ఇప్పుడు మీ అందరితో మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ అదే నెంబర్ నుంచి రెండోసారి కాల్ రావడం జరిగింది. ఈ రోజే ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకే డెడ్ లైన్ అని చెప్తూ జాగ్రత్తగా ఉండమను, మేము వస్తా ఉన్నాం, బయలుదేరినామని చెప్పి మళ్ళీ అదే నెంబర్ నుంచి సెకండ్ టైం రిపీటెడ్ కాల్ రావడం జరిగింది. సో వీటిని బట్టి ఏమర్థమవుతా ఉందంటే ఆపరేషన్ కగారు పేరిట జరుగుతున్నటువంటి ఈ కొట్లాట లోపల మావోయిస్ట్ పార్టీ ఏదో ఒక రకమైనటువంటి సెన్సేషన్ కోసం ఏమైనా చేయాలనుకుంటుందా ఏందో తెలియదు. ఆ సెన్సేషన్ లో ఎవరిని బలి తీసుకుంటారు, ఏం చేస్తారనే దానికోసం మేము ఎవరం కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి నాయకులం, కార్యకర్తలు ఎవరం కూడా ఇట్లాంటి భయపట్టించేటువంటి కాల్స్ కానీ, భయానికి కానీ, ఆందోళన కానీ గురిగా ఏ సంఘటన వచ్చినా, ఏ సందర్భం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది.